Audio Jungle.
రైతుల పక్షపాతి చంద్రబాబు నాయుడు నాయకత్వం, రైతుల పక్షపాతి చంద్రబాబు నాయుడు నాయకత్వం, రైతుల పక్షపాతి చంద్రబాబు నాయుడు రైతుల గోడు వినని ఇరిగేషన్ అధికారులు వెంటనే.
రైతులు గోడు పట్టించుకొని ఇరిగేషన్ అధికారుల్ని, రైతులు గోడు పట్టించుకొని ఇరిగేషన్ అధికారుల్ని, రైతులు గోడు పట్టించుకొని.
ఈరోజు ప్రధానంగా ఈ నిరసన తెలియ తెలియజేయడానికి గల ప్రధాన కారణం మన ఇరిగేషన్ అధికారులు ఎస్సీ గారు, జేఈ గారు, ఏఈ గారు పది గంటలకి ఇక్కడ ఎంఆర్ ఆఫీస్ రైతులందరూ రండి, ఇక్కడ రైతులతో ఈ కాలువ డిఆర్ ఛానల్ గురించి ఏమేం చేయాలా, ఎలా రెండో కారు ఇద్దామా లేదా ఇవన్నీ మాట్లాడదాం రమ్మని చెప్పారు. కానీ పది గంటలకి మేము అంతా రైతులందరం సమా వచ్చాము ఇక్కడికి. మాకు ఎవరికి తెలియకుండా, రైతులకు తెలియకుండా మన డిఆర్ ఛానల్ని బ్రిడ్జిలు కొన్ని పడగొట్టేస్తారు వాళ్ళు. నీటి సంఘ ప్రెసిడెంట్లు కూడా ఎవరికి తెలియకుండా ఈ కాలువ మీద బ్రిడ్జిలు అన్నింటినీ పడగొట్టేశారు. వాస్తవానికి రెండు వేల పద్దెనిమిదిలో దీనికి టెండర్ వచ్చింది. కానీ రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో గడిచిన వైసీపీ ప్రభుత్వం రివర్స్ టెండరింగ్ పేరుతో ఆ టెండర్ని వైసీపీ సానుభూతి పరులకి అప్పచెప్పారు. వాళ్ళు గడిచిన నాలుగు నాలుగు సంవత్సరాలుగా ఎటువంటి పనులు చేయకుండా రెండు వేల ఇరవై నాలుగులో ఈ కాలువకు దిగుదల తూతు మంత్రంగా పనులు చేసి కొంత బిల్లు చేసుకుని వెళ్ళిపోయారు. కానీ ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే, గడిచిన వారం రోజుల క్రితం ఎవరికి తెలియకుండా సాయంత్రం సమయంలో వచ్చి బ్రిడ్జిల్ని కొలదోసి రెండో కారికి నీళ్ళు ఇవ్వము మేము అని చెప్తారు. వాస్తవంగా పుష్కలంగా డ్యాంలో నీళ్ళు ఉన్నాయి. కలిగిరి చెరువులో అయితే డ్యాంలో అయితే సుమారు అరవై టీఎంసీలు నీరు ఉన్నాయి. రైతులు కోరుకునేది ఏంది? సాగునీరే కదా. వాళ్ళు ఆ నీళ్ళు మేము ఇప్పుడు ఇవ్వమంటారు. సరే ఇవ్వరు, మేము కాలువ పనులు చేయాలంటున్నారు. చేయమని చేస్త చేయమండి, కాలువ పనులు చేయమంటున్నాం. కానీ మీరు అందరూ వచ్చి ఇగో మేము కాలువ పనులు చేస్తున్నాము, ఈ సమావేశానికి ఈ రెండో కారు క్రాప్ హాలిడే ప్రకటించి ఇగో పలానా ట్యాంకల్లా మీకు ఈ బ్రిడ్జీలు పనులు పూర్తి చేసి మీకు అప్పచెప్తామని ఒక హామీ ఇవ్వటం కోసం అందుకే కదా మమ్మల్ని ఈరోజు రమ్మన్నది. మరి వాళ్ళు రాకుండా డుమ్మా కట్టి ఈ ఊరు మాటలు వినో ఏదో ఎందుకు కావాలని ఈ విధంగా రైతులను ఇబ్బంది పెడుతున్నారో మాకైతే అర్థం కావట్లేదు. కానీ మాకు ఎస్సీ గారు వచ్చి, జేఈ గారు వాళ్ళు వచ్చి మాకు రైతులకి ఈ కా ఇదిగో ఈ టైంలో ఈ బ్రిడ్జిలు కంప్లీట్ చేస్తాము, మీకు రైతాంగానికి ఇబ్బంది లేకుండా మళ్ళీ సాగునీటికి నీళ్లు అందిస్తామని ఒక మాట హామీ ఇవ్వడం కోసంగా మేము ఈ నిరసన దీక్ష చేపట్టినాం.
రైతుని ప్రధానంగా మాకు చంద్రబాబు నాయుడు రైతు పక్షపాతిని గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ మండలంలో ఎప్పుడు మంచి మెజార్టీతో ఆయనకి రైతులు కానీ రైతు సోదరులు అందరూ కష్టపడి ఆయన మొన్న కూడా నాలుగు వేల మెజార్టీతో తీసుకొచ్చిన ఈ రైతులు కావాలని చెప్పి ఆఫీసర్లు ఈ తెలుగుదేశం గవర్నమెంట్కి చెడ్డ పేరు తీసుకొచ్చేదానికి ఈ వైకాపా ఇంకా వాసనలు పోకుండా ఈ ఆఫీసర్లు చేసే తొంతే కానీ ఇది కేవలం ఇది ఎక్కడ నాయకులు దృష్టికి చంద్రబాబు నాయుడు పెద్ద కలెక్టర్లు వాళ్ళు దీన్ని మంచి ఆలోచన చేసి ఈ రైతులకు న్యాయం చేయాలని మేమంతా రైతు సోదరులను ఉదయం పది గంటలకు ఇరిగేషన్ అధికారులు ఇక్కడ రైతులను రమ్మని మీటింగ్ పెడతామని చెప్పినారు. రైతులు అంతా వచ్చిన వచ్చినా కానీ రెండు గంటలు అవుతున్నా కానీ ఇప్పటికి అసలు వాళ్ళు జాడే లేదు. సరే, మేము ఈరోజు వంట వార్పు కార్యక్రమం కూడా పెట్టుకొని మేము దీన్ని ఏదో తాడో పేడో తెలుసుకొని పోవాలనే ఉద్దేశంతో ఇప్పటికైనా వాళ్ళు స్పందించే ఇరిగేషన్ అధికారులు మా గోడు వింటారని చెప్పి మేము కేవలం వాళ్ళు ఏం చెప్తారా, మాకు రైతులకు నీళ్లు ఇస్తారా, కాలువ పని చేస్తారా, లేకపోతే ఏం చేస్తామనే ఒక మంచి మాట కోసం ఎదురు చూస్తున్నామే కానీ మేమే ఈ ధర్నా కేవలం వాళ్ళ ఇక్కడికి వచ్చి మాకు సమాధానం కోసమే మేము ఈ పోరాటం అంతా కూడాను.